ఇది అంచు రావాలి.
స్క్రోల్ లోపల స్క్రోల్ ఉంటాయి.
మనకి కూడా
అవన్నీ కనపడతాయి.
ఓకే.
ఇంపార్టెంట్. మనం ఏదైనా పంపొచ్చు కానీ మళ్ళీ రిజెక్ట్ చేయటం.
పైది ఎక్కువ వస్తుంది వస్తుంది సార్ కొంచెం.
సార్, ఇది నల్లపడ్డ ఇది.
ఇప్పుడే తీసింది కదా. ఎక్కువ ఇప్పుడు
మిల్లు నుంచి మిషన్ వస్తుంది. డౌట్ అది కదా, ఆడ తక్కువ వస్తుంది.
ఎంత వస్తుంది?
ఉంది వస్తుందంటే అవసరమైతే ఆ మిషన్ మనం పెట్టుకుంటాం, వేరే మిషన్ తెచ్చుకుంటాం.
ఏదైనా సార్, ఇల్లు చూపించి వాళ్ళ కరెక్ట్.
మరి మళ్ళీ ఎండ వస్తే నేర్పితేనే ఇక.
ఏదో మొలకొచ్చేసింది సార్ అబ్బాయి.
అంటే టార్పాల్
రాలా ఇంకా, రాలా ఇంకా ఇప్పుడు రేపు వస్తాయి ఇక.
తల్లి కొద్దిగా ఆయన మాయిశ్చర్ మీటర్ తీసుకుని ఒక పిల్లగాడిని ఎవరన్నా రామన్నపేట రమ్మనండి.
Market office.
తహసీల్దార్ శాస్త్రి గారు ఉంటారు, ఉంటే నేను కూడా మళ్ళీ పోయొచ్చి ఇక్కడికి వస్తా. కానీ ఒకసారి చూస్తాం మాయిశ్చర్ మీటర్ ఒకసారి అక్కడ కొలిచే మాయిశ్చర్ మీటర్ తీసుకొని ఒక పిల్లగాడిని తీసుకొని రమ్మనండి. తీసుకొని రమ్మంటే ఇది అది కంపేర్ చేస్తాం, మన దగ్గర ఉన్నది అది ఒకసారి.
అట్లా
ఇంకా వాళ్ళ దగ్గర ఉన్నదే బాగుంది అంటారు మనకి మనోళ్ళు. కాబట్టి ఏది మనకు మంచి, రైతుకు మంచిది అయితే అదే తీసుకుందాం.
అంతే.
ఎప్పుడు పంపిస్తారు? 10-15 మినిట్స్లో ఉంటే తహసీల్దార్ గారు కూడా మళ్ళీ నాతో వచ్చినా మళ్ళీ వస్తారు. జీపీ నువ్వు ఇక్కడే ఉంటావు. ఒకసారి మార్కెట్ 2 డేస్ కూడా ఈ వాతావరణం ఉంటుంది. నిజానికి పాపం వాళ్ళు హార్వెస్ట్ చేసిన మొదటి రోజు నుంచి కూడా ఈ అకాల వర్షాలతో ఇబ్బందులు పడుతున్నారు. దిగుబడి బాగానే వచ్చిందని కొద్దిగా ఆనందం మిగలకుండా రైతులకి వాటి దగ్గర కాపలా ఉంటూ టార్పాలిన్ కప్పినా ఏది కప్పినా కింది నుంచో పైనుంచో తడుస్తూనే ఉంది. ఆ మాయిశ్చర్ రావట్లేదు. మాయిశ్చర్ కూడా ఎప్పటికప్పుడు కూడా వచ్చింది అనుకునే టైంలోనే ఒక్క రోజు ఎండబెట్టుకుంటే బాగుంది అనుకున్న మళ్ళీ మొదటికి వస్తుంది. సో ఈ పరిస్థితుల్లో మొత్తం కూడా అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి రైతుల్ని కలవటం, అదేవిధంగా వారికి చేయగలిగినటువంటి కొన్ని సౌకర్యాల కల్పనకి, అదేవిధంగా మిల్లర్స్ కూడా కోఆపరేట్ చేయాలని చెప్పడం. కొన్ని రామన్నపేట ప్రాంతంలో కూడా మార్కెట్ యార్డ్లో కూడా తిరగడం జరిగింది. అక్కడ కొంత అవస్థాపన సౌకర్యాలు, లైట్లు కానీ అవి లేకపోవటం, అదేవిధంగా కొంత మట్టి పోవాల్సిన ప్రాంతాన్ని మార్కెట్ యార్డే కాబట్టి ఇమీడియట్గా తక్షణమే సాయంత్రం కల్లా పోయాలని చెప్పడం. అదేవిధంగా లో లయింగ్ ఎలక్ట్రికల్ వైర్స్ ఉన్నాయి, దానివల్ల లారీలు షాక్ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ఎస్సీ గారికి చెప్పిన వెంటనే ఈరోజు పని జరుగుతుంది. సాయంత్రం కల్లా మొత్తం హైట్ పోల్స్ వేసేసి రైతులకు ఇబ్బంది కాకుండా, లోడింగ్కి ఇబ్బంది కాకుండా అక్కడ ఏర్పాటు జరుగుతుంది. అదేవిధంగా కొంత అక్కడ తూకం ఈ మాయిశ్చర్లో కూడా ఉన్నటువంటి తేడాలను గమనించి అప్పటికప్పుడే రెక్టిఫై చేసి చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ కూడా ఉన్నాం మన నాగారంలో. ఇక్కడ పరిస్థితి కూడా రైతులు ఇబ్బందికరంగా ఉన్నారు. అందరు టార్పాలిన్ కప్పుకొని ఉన్నారు. మరి ఎప్పుడు ముసురు వస్తుందో తెలియదు కాబట్టి ఇబ్బందులు ఉన్నారు. డెఫినెట్గా కొద్దిగా మిల్లర్లు కూడా సహకరించి ఏదైతే పూర్తిగా మొలకెత్తిన తడిసినటువంటి నల్లబడ్డ ధాన్యాన్ని రైతులతో మాట్లాడుకొని అది తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎవరైతే మాయిశ్చర్ 2-3 రోజులు ఉంటుంది తుఫాన్, ఇంకొద్దిగా ఓపిక పడితే మళ్ళీ పెళపెళ్ళాడే ఎండలు ఖాయం. కాబట్టి మనం మంచిగా మాయిశ్చర్కు కొద్దిగా తెచ్చుకొని మద్దతు ధరకి అమ్ముకుంటేనే మనకు మంచి పెట్టుబడికి ఆ డబ్బులు అందుతాయి. కాబట్టి మిల్లర్లకి ఈ మాయిశ్చర్ సంబంధించినటువంటి దాన్ని అవకాశం లేకుండా మనం ఇదైతే ఉందో మా నల్లబారిన ధాన్యాన్ని, రంగు మారిన ధాన్యం, మొలకెత్తిన ధాన్యాన్ని ఏదైతే ఉంటుందో వారు బాయిలర్లో పోసుకునేటువంటి ఏదైనా ఉంటే వాళ్ళకి ఆల్రెడీ అడిషనల్ కలెక్టర్ గారికి డిఎంసీఏ చెప్పినాం. సెంటర్లలో చూసి ఆ మిల్లర్లను ఒప్పించి, ఎందుకంటే వాళ్ళకు కూడా అది నష్టం కాకుండా ఇటు రైతుకు కూడా నష్టం కాకుండా ఉభయతారకంగా ఉండే విధంగా చెప్పడం జరిగింది. రావణపేటలో కూడా ఆ మిల్లరు సహకరించి ఒక రైతు, పెద్ద రైతు, జనంపల్లి రైతుకు సంబంధించి కూడా వాళ్ళు మాట్లాడుకున్నట్లు పూర్తిగా అసలు ఇబ్బంది అయినటువంటి దాన్ని కూడా వారు దానికి సహాయం చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రైతులు కొద్దిగా ఆందోళన పడకుండా, ప్రకృతిని మనం ఎవరేం చేయలేం దాన్ని, కాబట్టి కొద్దిగా మనం ఓపిక పట్టుకొని ఉన్న దాంట్లో చేసుకుంటూ కొద్దిగా మనం ఎక్కడైతే కుప్ప పోసినామో దానికి వాటర్ వచ్చే పెద్ద వరద వస్తే ఏం చేయలేము, కొద్దిగా నీళ్ళు వస్తే చేయకుండా కొద్దిగా మడి కట్టుకొని అట్లా చేసుకొని చేస్తున్నారు, తిప్పలు పడుతున్నారు. ఎంత పడ్డా కానీ కొద్ది ఇబ్బంది అయితే ఉందన్నది వాస్తవం. కానీ మనం కొద్ది ప్రయత్నం చేసుకుని 2 రోజుల తర్వాత వచ్చేటువంటి ఎండల్లో ఆరబెట్టుకొని మాయిశ్చర్ చేసుకొని చేస్తాం. పూర్తి స్థాయిలో జిల్లా యంత్రాంగం అంతా తిరుగుతున్నారు, అడిషనల్ కలెక్టర్లు, ఆర్డీఓలు అందరూ కూడా తిరుగుతున్నారు. రైతుల పక్షాన్ని నిలబడతాం డెఫినెట్గా. ఈసారి లారీలు కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకున్నాం. అన్ని తీసుకున్నాం అనే టైంకి వర్షాలకు దెబ్బ కొట్టినాయి. డెఫినెట్గా ఈ ప్రకృతి కూడా సహకరిస్తే రైతు తొందరగా గట్టెక్కడానికి అందరం కలిసి సహాయం చేస్తామని సార్ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.